అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒకసారి నారదుడు విష్ణుమూర్తి మాట్లాడుకుంటున్నారు. ఆ సమయంలో విష్ణుమూర్తికి అత్యంత ప్రీతిపాత్రుడైన భక్తుడెవరు అన్న ప్రశ్న నారదుడికి తలెత్తింది. అయితే విష్ణుమూర్తి గమలాపురం గ్రామంలో నివసించే రైతు రంగప్ప నా భక్తుల్లో అగ్రగణ్యుడు అని అంటాడు విష్ణుమూర్తి. నారదుడు అనుమానంగా చూశాడు. రంగప్ప పేరు అతను విని ఉండలేదు మరి. అందుకని అతను వెంటనే బయలుదేరి గమలాపురం వెళ్ళి రంగప్పను గమనించడం మొదలుపెట్టాడు. రంగప్పకు ఐదుగురు పిల్లలు. రంగప్ప భార్య రాధమ్మ పిల్లల్ని పెంచడంతో పాటు ఆమె ఇంటి బాధ్యతల్ని, వాళ్లకున్న పది పశువుల బాధ్యతల్ని చక్కగానే నిర్వర్తిస్తుంది. రంగప్ప ఉదయం అనగా పొలానికి వెళ్ళి సాయంత్రం చీకటి పడే వేళకు తిరిగి వస్తూ ఉండేవాడు. పొలం పనులు లేని రోజున అతనికి ఇంట్లోనే ఉండి చేయవలసిన పనులు, ఊర్లో చేయవలసిన పనులు చూసుకుంటూ ఉండేవాడు. వీటన్నిటి మధ్య అతను దేవుణ్ణి రోజు ఓ పదిహేను ఇరవై నిమిషాల పాటు తలుచుకుంటూ ఉండేవాడు. రోజు స్నానం చేసిన తర్వాత ఇంట్లోని దేవుని గూడు ముందు నిలబడి రాముడి పటానికి, కృష్ణుడి పటానికి పూజ చేస్తూ ఉండేవాడు. అయితే ఇదంతా గమనించిన నారదుడికి రంగప్పలో అంత ప్రత్యేకత ఏముందో అర్థం కాలేదు. అతను చేసే సాధారణ పూజలో ఏం గొప్పతనం ఉంది, దానికి అంత మెచ్చుకోలు దేనికి అనుకుంటాడు నారదుడు. రంగప్పలో ప్రత్యేకత ఏమీ లేదు అని నారదుడు వెనక్కిపోయి విష్ణుమూర్తికి అదే విషయం చెప్పాడు. అప్పుడు విష్ణుమూర్తి, అట్లా కాదు నారదా, రంగప్ప రోజంతా పనిలో మునిగి ఉంటాడు. పైపెచ్చు జీవన నావను బాధ్యతతో నడుపుతూ సంసారపు ఆటుపోట్లన్నింటినీ ఎలాగూ అతను భరిస్తున్నాడు. అయినా కూడా అతను తన పూజను ఏనాడు మరువడు. పరిపూర్ణమైన భక్తితో ఏకాగ్ర చిత్తంతో ప్రతిరోజు పూజ చేస్తాడు. అది కొంచెం సేపే అయితే మాత్రం ఏమిటి, అతనికంటే తక్కువ పని ఉండే జనాలు కూడా అతనిచ్చే ఆపాటి సమయాన్ని కూడా వెచ్చించరు ఆత్మశుద్ధికి అన్నాడు విష్ణుమూర్తి. అయినా నారదుడికి ఆ సమాధానం తృప్తినివ్వలేదు. అప్పుడు విష్ణుమూర్తి, స్వయంగా అనుభవిస్తే తప్ప ఇలాంటివన్నీ సరిగ్గా అర్థం కావులే నారదా, ఏదో ఒకనాడు నీకా అనుభూతి తప్పక కలుగుతుంది అన్నాడు నవ్వుతూ. తర్వాత నారదుడు భూసంచారానికి బయలుదేరాడు. ఏమైందో ఏమో అక్కడ ఆయనకు ఒక అందమైన యువతి కనబడింది. నారదుడు ఆమెను వివాహం చేసుకుని అక్కడే ఉండిపోయాడు. ఆ పైన నారదుడి మామగారు అతనికి కొంత నేలనిచ్చారు. నేలను సాగు చేస్తూ నారదుడు మంచి రైతయ్యాడు. మెల్లగా అతను వ్యవసాయంలో కష్టసుఖాలు తెలుసుకున్నాడు. ఆలోగా అతని భార్య ఇద్దరు కొడుకులకు జన్మనిచ్చింది.
ఇక నారదుడి పనిభారం మరింత ఎక్కువయింది. ఈ క్రమంలో అతనికున్న సామాజిక బాధ్యతలు రెట్టింపయ్యాయి. వీటికి తోడుగా ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు చుట్టుముట్టాయి. కాలం ఎటుపోతున్నది తెలియలేదు. ఇలా సాగుతూ ఉండగా ఒకరోజున నారదుడు, అతని భార్య సుధ, ఇవాళ ఇద్దరు కొడుకులు అందరూ వేరే ఊరు నుండి వెనక్కి తిరిగి వస్తున్నారు. దారిలో అకస్మాత్తుగా విపరీతమైన వాన మొదలైంది. వాళ్ళు తడిసి తడిసి ఊరి చివరనున్న వాగుకు చేరుకునేసరికి మామూలుగా నీళ్లంటూ ఉండని వాగు ప్రవహిస్తూ ఉంది. ఇప్పుడు మహా ఉధృతంగా ఉన్నది. వాళ్ళు నలుగురు వాగు ఒడ్డున కొంతసేపు వేచి చూశారు. కానీ ప్రవాహం తగ్గట్లేదు. ఇంట్లో పరిస్థితి ఎలా ఉందో ఏమో. కొన్ని గంటలు అలాగే వేచి చూసిన మీదట నారదుడు ఇక ఆగలేకపోయాడు. ఇద్దరు కొడుకుల్ని భుజాలకెత్తుకున్నాడు. భార్య సుధను తన వెనుకనే నడవమన్నాడు. జాగ్రత్తగా వాగులోకి దిగి నడవడం మొదలుపెట్టాడు. ఇంకా వాగు మధ్యలోకి చేరుకున్నాడో లేదో కాళ్లకు ఏదో చుట్టుకున్నట్లయి బోర్లా పడిపోయాడు నీళ్లల్లో. పిల్లలిద్దరూ ఒక్క క్షణకాలంలోనే కనుమరుగైపోయి కొట్టుకుపోయారు నీళ్లల్లో. అదే సమయంలో పట్టు తప్పిన సుధ జారి నీళ్లలో పడిపోయింది. ఆమెకు చేయి అందించేలోగా ఆమె అరుస్తూ చేయి కూడా ప్రవాహంలో కొట్టుకుపోయింది. నారదుడొక్కడే అతి కష్టం మీద ఒడ్డుకు చేరుకోగలిగాడు. దుఃఖంతో నిస్పృహతో అతని గుండెలు అవిసిపోయాయి. అయ్యో భగవంతుడా, ఏమిటి ఈ విపరీతం అని బిగ్గరగా ఏడ్చాడు. ఆ క్షణాన విష్ణుమూర్తి ప్రత్యక్షమై నారదుణ్ణి తట్టి లేపాడు. మాయకు లోనై తాను సంసార సాగరంలో ఎలా ఈదులాడింది తలుచుకొని ఒక్కసారిగా సిగ్గుపడ్డాడు నారదుడు. ఆ వలయంలో చిక్కుకుని తను ఒక్కసారి కూడా భగవంతుణ్ణి స్మరించలేదని కూడా గుర్తొచ్చింది నారదుడికి. రంగప్ప నిజంగానే గొప్ప భక్తుడు అని అట్లా అనుభవపూర్వకంగా గ్రహించిన నారదుడు సంశయరహితుడై విష్ణుమూర్తి ముందు సాగిలపడ్డాడు. చూశారు కదండి, ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.